శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా 6 దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిదన్నమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తను ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి 5వ దృష్టి ఉంటుంది, 9వ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ 5, 9 దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటాయి. రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి రాశి అందే రాహుగ్రహం, సప్తమం అందే కేతుగ్రహం. ఏదైనా ఒక గ్రహం రాశిలో ఉన్నప్పుడే దాని ప్రభావం ఎక్కువగా ఆ రాశి మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి రాహు రాశిలో ఉండడం వల్ల మరి మీనరాశి వారు అసలే చాలా స్వచ్ఛందంగా, చాలా నిర్మలంగా, నిశ్చలంగా, చాలా ప్యూర్గా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే ఎటువంటి కల్మషం లేకుండా, ఎటువంటి కల్తీ లేకుండా, ఎటువంటి మాయామర్మం లేకుండా జీవితాన్ని ఒక పసిపిల్లవాళ్ళ గడిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
సో అటువంటి రాశిలోకి రాహు రావడం వల్ల ఒకేసారి కడవడి పాల్లో ఒక విషపు చొక్క వేసినట్టు అల్లకల్లోలం అవడం జరుగుతూ ఉంటుంది. అనేక రకాలుగా రాహు ప్రేరేపిస్తూ ఉంటాడు. అంటే ఒక బుద్ధిమంతుడైనటువంటి చదువుకునే విద్యార్థికి వాడికి ఒక సెల్ ఫోను ఇస్తే వాడు ఎలాగ దాంతో డిస్టర్బ్ అవుతాడో, ఈ విధంగా జాతకుడికి అనేక రకాల ఆలోచనలు, మర్మాలు, మాయలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అతను చేస్తున్నటువంటి పని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. అటు ఏ రంగంలో ఉన్నప్పుడు కూడా దాన్ని డిఫరెంట్గా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదో పరీక్షకు వెళ్తున్నాడు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాడు, సడన్గా ఎవడో వచ్చి నీకు క్వశ్చన్ పేపరు ఇస్తాను, నాకు ఏదో ఒక 5 లక్షలు 10 లక్షలు ఏర్పాటు చేసుకుంటే మొత్తం టాప్ నువ్వే అంటాడు. అప్పటి నుంచి అది చదవడం మానేస్తాడు. ఈ 5 లక్షలు పెట్టి ఆ పేపర్ కొంటాడు, ఆ పేపర్ ప్రకారం రాస్తూ ఉంటాడు. ఈలోగా ఏదో ఒకటి జరుగుతుంది, మొత్తం డబ్బులు పోతాయి. నిజంగా కష్టపడి ఉంటే వచ్చినేమో, ఈ అడ్డదారి తొక్కడం వల్ల ఏంటంటే ఛాన్స్ మిస్ అయింది, పరువు పోయింది. ఈ విధంగా జరుగుతుంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎటువంటి ప్రలోభాలకి లొంగొద్దు, అడ్డదారులు తొక్కొద్దు, ఈజీ మనీ కొరకు ఆశపడొద్దు. అంటే మీనరాశి వారికి ఇది జలతత్వ రాశి అవ్వటం వల్ల వాళ్ళు భయపడినా బాధపడినా నిందించినా పర్లేదు, కానీ వాళ్ళకి ఖచ్చితంగా ఒక నిజం చెప్పి తీరాలి. ఈ రాశివారు ఏదైనా ఒక ద్రవ పదార్థానికి అలవాటు పడ్డారనుకోండి, అది టీ అవ్వచ్చు, కూల్ డ్రింక్ అవ్వచ్చు, మందు అవ్వచ్చు, అలవాటు పడినంతసేపు కూడా పర్వాలేదు. అలవాటు పడ్డాడు అంటే అది జీవితంలో మానడం అన్నది చాలా కష్టం అన్నమాట. సో మిగతా వాళ్ళు ఏదైనా అలవాటు పడుతుంటారు, మానేస్తుంటారు, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఈ మీనరాశి వారు మాత్రం చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఏదైనా చిన్నపాటి బలహీనతకో ఇలాంటి వాటికో డ్రింకు అలవాటు పడితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మొగమాటానికైనా సరే దాని జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. దాని తర్వాత 5వ స్థానాన్ని 9వ స్థానాన్ని కూడా వేస్తుంటాడు కాబట్టి, చూస్తుంటాడు కాబట్టి గురువు రాహు పైపెచ్చు మన పెద్దవాళ్ళని విమర్శించడం, ధర్మాల్ని వ్యతిరేకించడం, కట్టుబాట్లకు ఇబ్బంది పడటం వ్యతిరేకించడం, దైవాన్ని దూషించడం, ఇతర మతాలను గౌరవించడం, పెద్దవాళ్ళని కించపరచడం చేస్తూ ఉంటాడు. సో ఏదైనా ఇండీసెంట్ బిహేవియర్. మరి కేతు సప్తంలో ఉండి చాలా వరకు వైవాహిక జీవితంలో ఒక వైరాగ్యాన్ని కలిగిస్తూ ఉంటాడు.
మరి ఏదో విధంగా వృత్తి మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేకపోతుంటాడు. ఏదైనా సునాయాసంగా రావాలి, ఆ కాలం గడిస్తే చాలు అన్న ఆ భావంతో ఉండడం జరుగుతుంది. అంటే 3, 7, 11 భావాలను కేతు యాక్టివేట్ చేస్తుంటాడు కాబట్టి ఒక వీళ్ళకి ఎటువంటి వాళ్ళు పరిచయం అవుతారంటే ఏమాత్రం పని పాట లేకుండా ఇతరుల మీద బతికే బ్యాచ్ ఒకటి ఉంటుంటుంది. ఎవడు బాగుంటే వాడి దగ్గర చేసి వాడిని పొగుడుతూ వాడితో పాపం గడుపుతూ ఉంటారు. వాడికి ఏదో అలవాటు చేయడం, వీళ్ళు దాని మీద బతుకుతూ ఉంటారు. అంటే మూడో స్థానం మిత్రుల స్థానం కాబట్టి మరి పని పాట లేని మిత్రులు కనిపిస్తూ ఉంటారు. సప్తం ఎఫైర్స్ రిలేషన్స్ కాబట్టి అటువంటి వారితో పరిచయం ఏర్పడుతుంటుంది. అది ఇంట్లో ఉన్న వాళ్ళని విడిచిపెట్టి బయట వాళ్ళ మీద మోజు పలుకుతూ ఉంటుంది. లాభస్థానం కాబట్టి ఏమాత్రం ప్రతిఫలం లేకుండా అక్కలేని పనులన్నీ చేస్తుంటారు. సో ఈ విధంగా ఎక్కువ రాహుకేతువులు మీనరాశి వారి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. పైపెచ్చి ఏంటంటే ఏదన్నా మెడిటేషన్ వల్ల, ధ్యానం, యోగా వల్ల, మరి అమ్మవారి ఆరాధన వల్ల కంపల్సరీగా జాతకుడు మంచి ఆలోచనలతో తనలో ఉన్నటువంటి అంతర్గత శత్రువులైనటువంటి వాటిని బయటికి దోలి చాలా నిర్మలంగా నిశ్చలంగా ఉండే అవకాశం ఉంది. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం, అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు.
ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక 8 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి, అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం, ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వరల్డ్లో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.